Hello viewers, welcome back to my channel. ఇప్పుడు మనము ఆచమనం ఎలా చేయాలో చూద్దాము. చాలామందికి పూజ చేసే ముందు ఆచమనము ఎలా చేయాలో తెలియదు. కొంతమంది అయితే డైరెక్ట్గానే పూజ చేస్తారు. కానీ ఆచమనం లేని పూజ పనికిరాదు అని మన పురాణాలు అయితే చెప్తున్నాయి. ఇలా పంచపాత్రను అయితే రెడీ చేసుకోవాలి. పంచపాత్రను రెడీ చేసుకొని దాంట్లో శుద్ధ జలాన్ని మాత్రమే పోసుకోవాలి. శుద్ధ జలాన్ని పోసుకున్న తర్వాత మనం ఒక స్పూన్ లాంటిది తీసుకోవాలి. దీన్ని హరివేనము అని అంటారు. సో చేతులు అనేది ముందుకు చాపుకోవాలి. మన బొటన వేలు వచ్చేసి మన చూపు మధ్య వేలు గీత దగ్గరికి తీసుకొచ్చుకోవాలి. తర్వాత చూపుడు వేలును బొటన వేల పైనుంచి క్లోజ్ చేయాలి. దీనినైతే గోకర్ణ ముద్ర అంటారు. మిగిలిన మూడు వేలు ముందుకు చూడాలి. అప్పుడు మనము స్పూన్ తోటి వాటర్ని కొద్దిగా తీసుకోవాలి. అంటే గురువింద గింజ పరిమాణంలో తీసుకోవాలి. ఎక్కువ వాటర్ తీసుకోవద్దు. మనము పుచ్చుకునేటప్పుడు శబ్దము రాకుండా పుచ్చుకోవాలి. ఓం కేశవాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం గోవిందాయ నమః అంటూ 3 సార్లు తీసుకోవాలి. నీళ్లు తీసుకునేటప్పుడు మాత్రం కింద పడకుండా తీసుకోవాలి. కొద్ది కొద్ది పరిమాణంలో మాత్రమే తీసుకోవాలి. నాలుగోసారి గోవిందాయ నమః అంటూ మనం ప్లేట్లో వదిలేసేయాలి. ఇలా వదిలేసిన తర్వాత ఈ పంచపాత్ర అనేది మనకు పూజకైతే పనికిరాదు. దాన్ని మనం పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత మనము పూజ చేసుకోవడానికి, ప్రోక్షణ చేసుకోవడానికి మళ్ళీ ఇంకొక పంచపాత్రను సిద్ధంగా ఉంచుకోవాలి. దీంట్లో కూడా మనం శుద్ధ జలాన్ని తీసుకొని దాంట్లో మనము దేవుళ్ళకి అభిషేకం చేసేటప్పుడు కానీ, నైవేద్యాలకైనా కానీ, హారతి ఇచ్చిన తర్వాత కానీ ప్రోక్షణ చేసుకోవాలి. Thanks for watching. Please subscribe.